అంటే ఇప్పుడు నిజంగా ఇప్పుడున్న నిర్మాతలకు అందరికీ, సీనియర్ నిర్మాతలందరికీ ఒక విచిత్రంగా అనిపిస్తుంది. అరే మనం చేసిన సినిమాలు ఇప్పుడు రీ రిలీజ్ ఇలా కూడా ఒక ట్రెండ్. ఇప్పుడు ఒకసారి అప్పుడు ల్యాండ్ ఫోన్లో ఒక ట్రెండ్ అయితే, తర్వాత మొబైల్ ఒక ట్రెండ్ అయితే, ఇప్పుడు అంతా సోషల్ మీడియా ఒక ట్రెండ్ అయితే, ఇట్లా ఒకటి మారుతూ మారుతుంది. అలాగా ఇప్పుడు వచ్చిన అన్నీ రీ రిలీజ్ చేయడం, రీ రిలీజ్ సక్సెస్ అవ్వటం, దాని గురించి మీరు ఏం చెప్తారు?
అంటే రిలీజ్ అయిన అన్ని సినిమాలు రీ రిలీజ్ చేస్తే ఇప్పుడున్న జనరేషన్ కనెక్ట్ అవుతాను నేను అనుకోను. కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి మళ్ళీ మళ్ళీ అవి కుదరవు, మళ్ళీ తీసినా కూడా సార్. ఇప్పుడు మాయాబజార్ ఉంది, నేనే ఎన్నిసార్లు చూస్తాను. ఇప్పుడు అప్పుడున్న లెజెండరీస్ ఒక్కొక్కరు ప్రతి చిన్న డైలాగ్ దగ్గర నుంచి ఏ రాయుడు గారు రెండు వీరతాళ్ళు, ఐహై నాయక ఐహై సోదర, ప్రతి డైలాగ్ దగ్గర నుంచి ప్రతి సాంగ్స్ దగ్గర నుంచి అసలు మాయాబజార్ ఒక ఎపిక్ అనమాట. అట్లాంటి సినిమాలు ఎన్నిసార్లు వచ్చినా ఆడతాయి. అట్లాంటి రేర్ కొన్ని ఫిలిమ్స్. కాకపోతే రీ రిలీజ్ అనేది ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే, ఇంతకుముందు నెగిటివ్లో రిలీజ్ చేసినప్పుడు 5 years డిస్ట్రిబ్యూటర్కి ఇచ్చేవాళ్ళం.
అవును. అవును.
5 తర్వాత మళ్ళీ రీరైట్స్ ప్రొడ్యూసర్కి వస్తాయి. హిట్ సినిమాలు అప్పుడైనా అంతే, హిట్ సినిమాలు మళ్ళీ ఎప్పుడైనా నెల సంవత్సరానికి ఒకసారి ఇప్పుడు మళ్ళీ ఎక్కడైనా రిలీజ్ చేస్తే గ్యాప్లో రిలీజ్ చేసేవాళ్ళు. అంతే, థియేటర్కి ఫీడింగ్ లేకపోతే, సినిమాలు లేకపోతే గ్యాప్లో రిలీజ్ చేసేవాళ్ళు.
అవును. అవును. అవును.
మంచి సినిమాలు ఉంటే ఆ చూడని వాళ్ళు, బాగా నచ్చిన వాళ్ళు మళ్ళీ చూస్తుంటారు. ఇప్పుడు మల్టీప్లెక్స్లు వచ్చాయి. ఇప్పుడు మల్టీప్లెక్స్కి సంవత్సరం అంతా సరిపోయే సినిమాలు ఎవరు తీయలేరు, ఏ లాంగ్వేజ్లో అయినా సరే. ఎందుకంటే maximum 1 week 3 days first షోలోనే తెలిసిపోతుంది సోషల్ మీడియా వల్ల. ఎంత బాగున్నా 1 వీక్ 2 వీక్స్ కంటే ఆడట్లేదు. మరి సంవత్సరం అంతా ఫీడ్ చేయాలి థియేటర్లు కదా.
అవును. అవును.
అందువల్ల అగైన్ మళ్ళీ మంచి సినిమాలు మళ్ళీ ఇప్పుడు రిలీజ్ చేయాలంటే కూడా థియేటర్ రెంట్స్ ఉంటాయి, పబ్లిసిటీ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా. అన్నీ బేర్ చేసి రెడీ చేసే సినిమాలు ఉంటాయి. వాటిల్లో కొన్ని సినిమాలు మంచి హిట్ అయినాయి, ప్రజెంట్ కనెక్ట్ అయ్యే సినిమాలు బాగా ఆడతాయి, లేకపోతే యావరేజ్గా ఉంటాయి.
ఇదివరకు సినిమాలు థియేటర్లో రిలీజ్ అయిన సినిమాలు సంవత్సరం తర్వాత 2 సంవత్సరాలు అయినా కానీ ఫెస్టివల్స్కి, ఇప్పుడు శివరాత్రి కానీ, లేదంటే గణేష్ నిమజ్జనం కానీ, లేకపోతే శ్రీరామనవమి కానీ, లేకపోతే ఇలా కొన్ని కొన్ని పండుగలు, రాముడికి సంబంధించిన ఈ పండుగలు జరిగినప్పుడు ఊళ్ళల్లో 16 mmలో వేసేవారు సినిమాలు.
అవును
ఆ పండుగ అవి ఇప్పుడు థియేటర్లుగా మారిపోయినాయి అంటారా?
నిజమే. శ్రీరామనవమికి శ్రీరామనవమి పందిళ్ళని అప్పుడు శివరాత్రి అప్పుడు రాత్రి అంతా 3 షోలు 3 3 అలా వేసేవాళ్ళు, ముక్కోటి ఏకాదశికి అలా వేసేవాళ్ళు.
ముక్కోటి ఏకాదశికి.
అందులో కొత్త సినిమా పాత సినిమాలు కూడా వేసేవాళ్ళు అనమాట. అది కరెక్ట్ మీరు చెప్పింది.
అవునవును.
ఇప్పుడు ఆ ట్రెండ్ మరి ఇప్పుడు రీ రిలీజ్ కింద వచ్చినట్టే లెక్క.
అవునవును. అంటే ఇప్పుడు డైరెక్ట్గా చిన్న సినిమాలు ఈ రీ రిలీజ్ వల్ల బాగా నలిగిపోతున్నాయని బాగా కామెంట్స్ ఉంది ఇండస్ట్రీలో. చిన్న సినిమాలు రిలీజ్ పెట్టుకుంటే, ఫ్రైడే రోజు పెట్టుకుంటే, అదే ఫ్రైడే రోజు స్టేట్ సినిమాలు పెద్ద సినిమాలు కాకుండా పెద్ద సినిమాలు రీ రిలీజ్ చేయడం వల్ల చిన్న సినిమాలు నష్టపోతున్నాయని చాలామంది చిన్న నిర్మాతలు బాధపడుతున్నారు. దాని గురించి సీనియర్ నిర్మాతగా మీరు ఏం చెప్తారు?
సార్, నేను ఎప్పుడు ఈ చిన్న పెద్ద అనేది పెద్ద ఫైట్ ఉంటుంది ఇప్పుడు ఇండస్ట్రీలో. నేను దాన్ని ఒప్పుకోను, నమ్మను. ఎందుకంటే సినిమా బాగుంటే అసలు పెద్ద సినిమా కూడా వెళ్ళకుండా చిన్న సినిమా కూడా చూస్తారు. కంటెంట్ బాగుండాలి ఎవరికైనా సరే.
దాన్ని నలిగిపోవడం నలిగిపోవడం అనే ఉండవు. సినిమా బాగుంటే డెఫినెట్గా అప్లై చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను పెద్దరికం సినిమా చేశాను డైరెక్టర్. దాంట్లో హీరోయిన్ సుకన్య కొత్తది. జగపతి బాబు గారికి అంతవరకు ఈ ఒక్క సినిమా కూడా హిట్ లేదు. నేను ఫస్ట్ టైం డైరెక్ట్ చేశాను, కానీ ఆ సినిమా పెద్ద హిట్ అయింది. అప్పుడు
ఫ్యామిలీ ఫిల్మ్గా బాగా.
ఫ్యామిలీ ఫిల్మ్ కాబట్టి ముందు ఏదైనా సరే చిన్న అయినా పెద్ద అయినా, అసలు చాలా శాతం ఏంటంటే నేను చిన్న పెద్ద చిన్న పెద్ద అని డివైడ్ చేయాలి. ఏం కాదు, సినిమా వచ్చి కంటెంట్ బాగుండాలి, బాగుంటే ఏదైనా ఆడుతుంది. ఎందుకు కరోనా తర్వాత అసలు థియేటర్కే రాకుండా ఉప్పెనని సినిమా రిలీజ్ అయింది, పెద్ద హిట్ అయింది, అందరూ షాక్ అయ్యారు కదా. ఇప్పుడు హిందీలో ఈ మధ్యకాలంలో అసలు ఒక్క సినిమా కూడా ఆడలేదు. మళ్ళీ ఇప్పుడే ఆడడం మొదలెట్టాయి లేటెస్ట్గా. అంతకుముందు ఒక సినిమా వాళ్ళే అసలు షేక్ అయిపోయారు.
అవును.
ఎందుకంటే మొనాటనీగా ఒకే టైప్లో సినిమాలు చూస్తారు. మన సౌత్ సినిమాలు మనం చేసేంత హార్డ్ వర్క్, మనం చేసేంత టెక్నికల్ వాల్యూస్ అట్లా ఉండట్లేదు ఇప్పుడు. అందుకని ఇప్పుడు వాళ్ళు భక్తితో భయంతో చేయాల్సి వస్తుంది.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.